ఏమలం కాక క్రీస్తునందు ప్రేమైన దేవుని వల్లరా బాగున్నారా దేవుని కృపలో మనం అందరం బాగున్నాం మరొక రోజును కలిగి ఉండటానికి ప్రభు మనకు సహాయం చేసి ఉన్నారు ఆయన కనికరమును బట్టి మరొక మారు ఆయనను స్తిస్తూ ఉన్నాం డెబ్బై మూడవ కీర్తనల గ్రంథంలో ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం నాకైతే దేవుని పొందు ధన్యకరము నీ సర్వకార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన శరణు శరణొచ్చి ఉన్నాను అంటున్నాడు నాకైతే దేవుని పొందు ధన్యకరము నాకైతే ఆయన అంటూ ఉన్నారు మరి నీకైతే నీకు ఎవరితో సహవాసం చేయటం ఇష్టం ఎవరితో నీ యొక్క సహవాసం కలిగి ఉండటం ఇష్టం కొంతమంది మరి వస్త్రాలు అంటారు ధనం అంటారు బంగారం అంటారు ఇహలోక సంబంధమైన ఆశలు అంటారు ఇహలోక సంబంధమైన మనుషులు అంటారు మరి యహ సంబంధమైన విషయాలను గూర్చే ఆలోచిస్తూ ఉంటారు యహ సంబంధమైన విషయాలను గూర్చే ఆలోచిస్తూ ఉంటారు దేవుని గూర్చిన ధ్యాస అసలు ఏ మాత్రం కూడా కలిగి లేనటువంటి వారుగా ఉంటారు అయితే పరిశుద్ధ గ్రంథంలో అట్టివారు కూడా ఉన్నారు దేవుని విడిచిపెట్టి దేవుని సహవాసాన్ని విడిచిపెట్టి లోకంలో కలిసి ఇబ్బందులు పడిన వారు ఉన్నారు అయితే దేవుని సహవాసం కలిగి అబ్రహాం లాంటి వారు ఉన్నతమైన ఆశీర్వాదం అనుభవించినటువంటి వారు మరి ఇషాకు లాంటి వారు ఉన్నతమైన ఆశీర్వాదాన్ని అనుభవించినటువంటి వారు లాంటి లాంటివారు ఉన్నతమైన ఆశీర్వాదాన్ని అనుభవించినటువంటి వారు గారి లాంటి వారు ఉన్నతమైన ఆశీర్వాదాన్ని అనుభవించినటువంటి వారు ఏమంటే ఈ రీతిగా బైబిల్ గ్రంథంలో ఆయనతో సహవాసం చేసిన వారి ఒక చరిత్రను మనం గమనిస్తే వారు ఎంత గొప్ప ఆశీర్వాదకరంగా ఉన్నారంటే ఈ భూమి ఉన్నంత వరకు కూడా వారిని గూర్చి మనం నేర్చుకునే అంత స్థాయికి దేవుడు వారిని ఉంచాలి దేవుని యొక్క ఆ పొందు దేవునితో ఉన్న సహవాసములో అంత ఆశీర్వాదం ఉన్నదండి అంత ఆశీర్వాదం ఉన్నది చూడండి బైబిల్ గ్రంథంలో చాలా అద్భుతమైన మాట జ్ఞానులతో సహవాసం చేసేవాడు అవుతాడు దేవుడు అనంత జ్ఞాని ఆయనతో సహవాసం చేయుట మనకు ఎంత గొప్ప ఆశీర్వాదమై ఉన్నది ఆయనతో సహవాసమను కుదుర్చుకొనుట ఎంత గొప్ప ఆశీర్వాదం అనేది ఉన్నది సహవాసం అంటే ఏంటండి సమయం గడపటమే కదా ఉదయాన్నే లేవగానే దేవునితో సహవాసం చేయటం ఇప్పుడు సహవాసం చేసేవారు చూడండి ఆ ఫ్రెండ్షిప్ చేసేవారు పలా చోట కలుసుకోవటం అని ఫోన్ చేసుకోవటం అని మాట్లాడుకోవటం అని ఈ రీతిగా ఉంటారు కదా సహవాసం అంటేనే కలుసుకోవటం దేవుని కలుసుకుంటూ ఉన్నావా దేవునితో ఉన్నావా దేవునితో కలిసి నడుస్తూ ఉన్నావా చాలా గొప్ప ఆశీర్వాదం చాలా గొప్ప ఆశీర్వాదం అట్టి సహవాసమును కుదుర్చుకున్న ప్రతి ఒక్కరు దీవించబడ్డారని అర్థం చేసుకో దేవునితో సహవాసం కలిగి ఉండు రే యవన బిడ్డ చిన్న బిడ్డ మరి ఎవరైనా సరే దేవునితో ఉన్న సహవాసములో ఉన్న ఆశీర్వాదం అనుభవించు దేవుని దీవించడం గనుక ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్షకుడు నేష క్రీస్తుపుర వారి కృప పరిశుధాత్మని సన్నిధి సహవాసం మనకందరికీ తోడయండి నడిపించను కాక ఆమెన్ గాడ్